హాయ్ అండి, ఈరోజు మరొక మంచి మాటతో నేను ముందుకు వస్తున్నాను. మన లోపల శత్రువు లేనంత వరకు బయటి శత్రువు మనల్ని భయపెట్టలేడు. నీ బలహీనతలు గ్రహిస్తే బలవంతుడివి, లోపాలు గ్రహిస్తే సమర్థుడివి, గుణపాఠం నేర్చుకుంటే వివేకివి. గుర్తుంచుకోండి, నీ బలహీనతలు నువ్వు గ్రహించినావనుకో, నువ్వే బలవంతుడివి, నువ్వే సమర్థవంతుడివి, నువ్వే వివేకవంతుడివి అన్నట్టు. మన లోపల శత్రువు లేనంత వరకు మనల్ని ఎవ్వరు కూడా భయపెట్టలేరు. ఓకేనా? Thank you అండి. వన్స్ అగైన్ నేను దయచేసి ఏంటి మెసేజ్లకు రెస్పాండ్ కాను, ఫోన్స్ రిసీవ్ చేసుకోను అని ప్లీజ్ రిక్వెస్ట్గా చెప్తున్నాను. అయినా కూడా వినడం లేదు. ఫోన్లు చేస్తున్నారు, నేను ఎత్తడం లేదు. నాకే బాధ అనిపిస్తుంది ఎత్తకున్నందుకు. పైగా నన్ను పెద్ద అహంకారాన్ని కూడా ముద్ర వేస్తున్నారు అన్నట్టు. ప్లీజ్ అర్థం చేసుకోండి. Thank you.